ప్రతి ఒక్కరు దాతల వారికి ఘనంగా స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్ అనే నినాదాన్ని నిలిపారు.
अरे राहुल बाबा और जगन गारू दोनों को राम मंदिर के प्राण प्रतिष्ठा का इनविटेशन दिया गया, मगर दोनों नहीं गए। भाइयों बहनों, मुझे बताओ, जो राम मंदिर के प्राण प्रतिष्ठा में न जाए, आंध्र वाले उनके लिए वोटिंग करेंगे क्या?
మిత్రులారా, ఇద్దరికి రాహుల్ గాంధీకి జగన్మోహన్ రెడ్డికి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఆహ్వానం పంపడం జరిగింది. కానీ వీళ్ళిద్దరూ రాలేదు. మిత్రులారా, ఇప్పుడు చెప్పండి, మీరు అందరూ చెప్పండి, ఏ దివ్య భవ్య రామ మందిర నిర్మాణం జరిగిందో దానికి ఆహ్వానం వచ్చినప్పటికీ కూడా రాకపోయినప్పుడు అటువంటి వాళ్ళకు మీరు ఓటు వేస్తారా?
संयुक्त आंध्र प्रदेश के मुख्यमंत्री रहे तब आंध्र प्रदेश को टॉप पर ले गए थे। आंध्र के विभाजन के बाद भी यहां फाउंडेशन डाला, मगर जगन बाबू ने डेवलपमेंट की गाड़ी को पटरी पर से उतार दिया है।
చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ను నిలిపారు. దాని తర్వాత విభజన జరిగిన తర్వాత కూడా గట్టి పునాదులు వేసి ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేస్తే తర్వాత ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ఈ అభివృద్ధి నుంచి దారి దారి మళ్లించి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు.
डेवलपमेंट जीरो है, इन्वेस्टमेंट टॉप है और अनएम्प्लॉयमेंट हाईएस्ट है।
ఇన్వెస్ట్మెంట్ పూర్తిగా, పెట్టుబడులు పూర్తిగా సున్నా అయింది, అవినీతి మాత్రం కొండంత అయ్యింది.
और आंध्र प्रदेश पर तेरह लाख पचास हजार करोड़ का कर्ज डालने का काम ये जगन बाबू की सरकार ने किया है।
ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద పదమూడు లక్షల యాభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చి మన తల మీద భారం మోపే పని ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేశారు.
इंफ्रास्ट्रक्चर के प्रोजेक्ट रुके हुए हैं और लैंड माफिया की इंडस्ट्री फुल फ्लेज चल रही है। मुझे यहां आते वक्त दिल्ली के पत्रकारों ने पूछा, आप आंध्र प्रदेश में टीडीपी और जनसेना से अलायंस किया है, आपके अलायंस का मकसद क्या है, उद्देश्य क्या है?
నన్ను ఢిల్లీలో పత్రకారులు అడిగారు, పత్రికా మిత్రులు, మీరు ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో జనసేనతో ఇదిపై పొత్తు పెట్టుకున్నారు, ఆ పొత్తు వెనుక ప్రధాన కారణం ఏంటని వారు అడిగారు.
भाइयों बहनों, मैं आज ये सभा में मोदी जी, चंद्रबाबू जी, भारतीय जनता पार्टी, टीडीपी और पवन कल्याण के अलायंस का उद्देश्य बताना चाहता हूं।
నేను ఈరోజు విశాల సభలో మేము ఎందుకు పొత్తు పెట్టుకున్నామో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎందుకు పొత్తు పెట్టుకున్నాయి, ఎందుకు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో కలిసి నడుస్తున్నారు అనే విషయానికి నేను సమాధానం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను.
हम अपराध को आंध्र प्रदेश से एक गुंडागर्दी और अपराध को समाप्त करने के लिए अलायंस किए हैं।
మేము ఆంధ్రప్రదేశ్లో ఈ గూండాగిరిని, నేరస్తుల్ని అరికట్టడానికి, అరాచకాల్ని అరికట్టడానికి ఇవాళ మేము ఈ పొత్తు పెట్టుకున్నాం.
आंध्र प्रदेश से ये रैम्पेंट करप्शन को समाप्त करने के लिए अलायंस किया है।
పెద్ద ఎత్తున జరుగుతున్న అవినీతిని ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా సమాప్తం పలకడానికి మేము పొత్తు పెట్టుకున్నాం.
आंध्र प्रदेश से लैंड माफियाओं को समाप्त करने के लिए अलायंस किया है।
ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా జరుగుతున్న భూమి మాఫియాని అరికట్టడానికి మేము ఈ పొత్తు పెట్టుకున్నాం.
नरेंद्र मोदी सरकार बना दीजिए, दो ही साल में पोलावरम प्रोजेक्ट को हम समाप्त कर कर किसानों के खेत तक पानी पहुंचाएंगे।
మిత్రులారా, మీ సందర్భంగా మీ అందరికీ హామీ ఇవ్వదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం చేయండి. నేను ఇస్తున్న హామీ అంటే రాబోయే రెండు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి ప్రతి రైతుకు నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని తీసుకొస్తాం.
भाई और बहनों, अभी ये इंडी अलायंस वाले घूमते हैं और कहते हैं कांग्रेस पार्टी को बहुमत दो, इंडी अलायंस को बहुमत दो।
మిత్రులారా, ఈ ఇండి అలయన్స్ ఏదైతే ఉందో వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ఇండి అలయన్స్ కు ఆదరణ ఇవ్వండి, మెజారిటీ ఇవ్వండి అని వాళ్ళు అడుగుతున్నారు.
भाई और बहनों, मैं आज आप सबके सामने, आंध्र प्रदेश की जनता के सामने पूछना चाहता हूं इंडी अलायंस वालों को कि भगवान न करे, ऐसा संभव नहीं है, उनका सुपड़ा साफ होने वाला है, परंतु भगवान न करे आपको बहुमत मिला तो आपका प्रधानमंत्री कौन होगा?
మిత్రులారా, ఈ మీ మాధ్యమంగా నేను ఇండి అలయన్స్ అడగదలుచుకున్నాను. మీరు మీరు ఇండి అలయన్స్ ఎన్నికైతే మీరు ఎప్పటికే ఖాళీ అయిపోయినారు, కానీ మీ ఇండి అలయన్స్ వస్తే మీలో ప్రధానమంత్రి ఎవరనే విషయాన్ని ముందు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
भाइयों बहनों, आप मुझे बताओ, क्या शरद पवार जी प्रधानमंत्री बन सकते हैं क्या?
ఏం మిత్రులారా మీరు చెప్పండి, శరద్ పవార్ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉందా?
जोर से बोलो, शरद पवार जी प्रधानमंत्री बन सकते हैं क्या?
గట్టిగా చెప్
ममता बनर्जी बन सकती है क्या? स्टालिन बन सकते हैं क्या? उद्धव ठाकरे बन सकते हैं क्या? अब मैं एक नाम और बोलने जाता हूं, हंसना मत भाइयों, जरा भी मत हंसना। मैं एक और नाम बोलने जाता हूं, राहुल बाबा बन सकते हैं क्या? भाई और बहनों, इनके साथ प्रधानमंत्री पद का कोई कैंडिडेट ही नहीं है। मैं आज बताकर जाता हूं, पूरे देश ने तय किया है कि तीसरी बार मोदी जी को देश का प्रधानमंत्री बनाना है।
మిత్రులారా, నేను కొన్ని పేర్లు చెప్పాను. శరద్ పవార్ గారిని మమతా బెనర్జీ గారి అవుతారా అని నేను ప్రశ్నించాను. కానీ ఇంకోటి అడుగుతున్నాను, మీరు అందరూ నవ్వవద్దు. రాహుల్ గాంధీకి ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. కానీ వాళ్ళ ఆశల్ని అడియాశలు చేస్తూ ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముచ్చటగా మూడోసారి ఏర్పాటు కానుంది.
भाई और बहनों, मोदी जी को प्रधानमंत्री बनाने का मतलब है इस देश को सुरक्षित करना।
మిత్రులారా, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేయడం అంటే ఈ దేశాన్ని సురక్షితంగా ఉంచడం లాంటిది.
मोदी जी को प्रधानमंत्री बनाने का मतलब है आतंकवाद और नक्सलवाद को समाप्त कर देना।
మోదీ గారిని ప్రధానమంత్రి చేయడం అంటే ఈ దేశంలో ఉగ్రవాదాన్ని, నక్సలిజాన్ని పూర్తిగా సమాప్తం చేయడం లాంటిది.
मोदी जी को प्रधानमंत्री बनाने का मतलब है भारत को दुनिया में तीसरे नंबर का अर्थतंत्र बनाना।
మోడీ గారిని ప్రధానమంత్రిని చేయడం అంటే ఇవాళ విశ్వంలో భారత్ను మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టడమే.
मोदी जी को प्रधानमंत्री बनाने का मतलब है तीन करोड़ लखपति दीदी बनाना।
మోడీ గారిని ప్రధానమంత్రిని చేయడం అంటే ఈ దేశంలో మూడు కోట్ల అక్క చెల్లెల్ని లక్షాధికారులుగా తయారు చేయడమే.
मोदी जी को तीसरी बार प्रधानमंत्री बनाने का मतलब है चार करोड़ गरीबों को घर देना।
మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయడం అంటే ఈ దేశంలో నాలుగు కోట్ల పేదలకి ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వడం.
भाई और बहनों, मोदी जी को प्रधानमंत्री बनाने का मतलब है दस करोड़ लोगों को घर में सूर्य घर योजना से मुफ्त बिजली देना।
మిత్రులారా, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేయడం అంటే ఈ దేశంలో పేదల ఇళ్లకు పది కోట్ల మంది ఇళ్లకి సూర్యఘర్ పథకం ద్వారా ఉచితంగా విద్యుత్తుని ఇవ్వడమే.
और मोदी जी को प्रधानमंत्री बनाने का मतलब है ग्यारह करोड़ किसानों को पांच साल में तीन लाख करोड़ रुपया इनके बैंक अकाउंट में ट्रांसफर करना।
మోడీ గారిని ప్రధానమంత్రి మళ్ళీ చేయడం అంటే ఇప్పటికే రైతన్నలకు అందిస్తున్న ప- పథకంలో, పిఎం కిసాన్ పథకంలో రాబోయే ఐదేళ్లకు మూడు లక్షల కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లలోకి వేయడమే.
भाई और बहनों, मुझे बताओ, अयोध्या में राम मंदिर बनना चाहिए था या नहीं बनना चाहिए था?
మిత్రులారా, మీరు చెప్పండి, రామ మందిరంలో భవ్యమైన రామ అయోధ్యలో భవ్యమైన రామ మందిరం నిర్మాణం కావాల్సి ఉండిందా లేదా?
भाइयों बहनों, सत्तर सत्तर साल तक एक कांग्रेस पार्टी ने राम मंदिर को रोक कर रखा।
మిత్రులారా, డెబ్బై సంవత్సరాలకు పైగా స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఈ కాంగ్రెస్ అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణం జరగకుండా ఆపింది.
आपने मोदी जी को दूसरी बार प्रधानमंत्री बनाया। मोदी जी ने पांच साल में केस भी जीता, भूमि पूजन भी किया और प्राण प्रतिष्ठा कर कर जय श्री राम कर दिया।
మీరు రెండోసారి నరేంద్ర మోడీ గారిని గెలిపిస్తూనే నరేంద్ర మోడీ గారు కేసు కూడా గెలిచారు, విగ్రహ ప్రతిష్ఠ కూడా చేశారు, శ్రీరామ మందిర నిర్మాణంలో ప్రాణ ప్రతిష్ఠ కూడా చేసి ఈ దేశం ముందు జై శ్రీరామ్ అనే నినాదాన్ని నిలిపారు.